హాయ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మాయా ఇప్పుడు టైం సాయంత్రం ఐదున్నర అవుతుంది. మార్నింగ్ నుంచి కూడా ఫుల్ ఎండ, అసలు బయటికి వెళ్ళాలంటే భయం వేసింది. అందుకని ఇప్పుడు కొంచెం చల్లబడింది, సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం కాకినాడలో. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలో టైం ఫైవ్ థర్టీ అయినా ఫుల్ ఎండ ఉంది. ఇంకా ఇటుపక్క లైట్గా మబ్బు పట్టింది. మబ్బు పడుతుంది కానీ వర్షం రావట్లేదు, ఏం రావట్లేదు. అయ్యి బాబోయ్, క్లైమేట్ చూడండి ఒకసారి ఎలా అయిపోయిందో, మొత్తం మబ్బులు, కానీ వర్షం పడదు నాకు తెలిసి. అది చూడండి అక్కడ అలా లైన్ ఒకటి అలా వచ్చింది, కింద ఇలా లైన్ వచ్చింది, మెరుపులు వస్తున్నాయి. ఇప్పుడు దాకా ఎండ దొబ్బేసింది, ఇప్పుడు మాత్రం కొంచెం చల్లబడింది.
ఆ! ఒకటా?
ఒకటి ఒకటి చాలండి. అంతా సూప్, అందులో ఎగ్గుని వెజ్జెస్ ఉంటాయి. వెజ్ ఉంటుందా?
<chuckles> హ్మ్. కార్న్ ఒకటి, క్యారెట్టు, ఆ వైట్ అంతా కనిపించేది ఎగ్ లేయరు.
క్యారెట్ ఎగ్ ఓకే. ఏంటండి ఇదేం సాసు?
ఏ టమాటా.
మామూలు టమాటా సాసా, Chilli sauce, spicy,
ఇది బ్లాక్ పెప్పర్.
బ్లాక్ పెప్పర్ కూడా వేసారు అందులో. అబ్బో కాలిపోయిందిరా బాబోయ్, పర్లేదులేండి.
అయ్యయ్యయ్యో! లెమనే.
ఓకే, నిమ్మకాయ కూడా పిండుతున్నారు. అందులో చికెన్ అంతే, చికెన్ సూప్ అయిపోయింది మనం రెడీ.
అయిపోయింది.
ఇదిగోండి చికెన్ సూపు, దీని కాస్ట్ ముప్పై రూపాయలు.
అబ్బా! ముప్పై రూపాయలు.
ఎక్కడైనా వస్తుందిరా ముప్పై రూపాయలకి.
ఆ చికెనే ఎవడు ఇవ్వట్లేదు ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు. టేస్ట్ చూద్దాం మిక్స్ చేసుకుని. ఇది ఏంటంటే చికెన్ సెపరేట్గా వేస్తారనమాట. మనకి రెస్టారెంట్లో చికెన్ కూడా వేసేసి చేస్తారు, ఇది సెపరేట్గా వేస్తారు. టేస్ట్ చూద్దాం. అద్దరిపోయింది,
తిన్న తాగేసా నేను ఆల్రెడీ, బాగుంది.
అద్దరిపోయింది, సూపరు.
మంచి స్పైసీగా ఘాటు మాత్రం.
బా ఒరే ముప్పై రూపాయలకి ఇంత క్వాంటిటీ, ఇంత మంచి టేస్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరు క్లైమేట్ చల్లగా ఉంది, వేడి వేడిగా సూప్ తాగితే భలే ఉందన్నమాట. వలీగాడు వెజ్ మంచూరియా చెప్పాడు, ఫుల్గా సాసులు గీసులు వేసి ఇచ్చేసారు. టేస్ట్ చూసి చెప్పి ఎలా ఉందో.
స్మెల్ బాగుంది.
స్మెల్ బాగుందంట, నేను కూడా తింటా. అయినా వెజ్ చెప్పేవింటారు, వెజ్ తిన్నావు కదరా నువ్వు.
ఆల్రెడీ అదే ఉంది. హ్మ్. బాగుంది.
బాగుందా? చిన్న చిన్నగా ఉన్నాయి, మరి పెద్ద
హ్మ్. మెత్తగా ఉన్నాయి బాగా.
అలా బాగుంది. సరికి ఇక్కడ డీమార్ట్ ఉందన్నమాట. ఏది గుడారగుంట డీమార్ట్ ఏదో అంటారంట, దాని పక్కనే ఉంది Shri Veera Venkata Satyanarayana Swamy chicken soup and mutton soup. Chicken soup చాలా బాగుంది. షాపింగ్కి వచ్చాం, ఎందుకంటే ఈ తెపాలంగడికి బట్టలు తీసుకోవడానికి.
ఎందుకు
ఎందుకు వెళ్ళి బట్టలు?
వేసుకోవడానికి రా.
నెక్స్ట్ ఎల్లుండి ఎల్లుండి పుట్టినరోజు అన్నమాట, అందుకనే అడ్వాన్స్ యాప్ పెట్టారు మళ్ళీ.
అని నాకు ఇప్పుడు ఈడే నాకు
రేపే రేపే రేపు బ్లాగ్ అప్లోడ్ అవుద్ది, ఎల్లుండే కదా,
నాకు ఈడు ఇప్పుడే ఈడే చెప్పాడు, అది కూడా నాకు తెలియదు.
అందుకనే బట్టలు ఏమన్నా తీసుకుందాం అని చెప్పేసి వచ్చాం. ఏరా వాళ్ళు పూల సొక్క రా,
పూల రంగుడు అయిపోతా.
ఎలా ఉన్నావు తెలుసా? చేతులు ఇలా షాపు పొట్ట చూడు, పొట్ట ఎంత పొట్ట వచ్చిందో. మొత్తానికి బాగా వెతికి వెతికి ఒక రెండు టీ షర్ట్లు కొనుక్కున్నాడు. మన గుండు బాబాయ్ లలితా జ్యువెలర్స్కి వచ్చాం. ఎందుకంటే వీడికి
డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి లలిత జ్యువెలర్స్కి వచ్చాం.
ఎందుకంటే వీడికి వడ్డానం కొంటున్నాం అనమాట ఇప్పుడు.
అవును ఫ్రెండ్స్, మా మాయకేమో చౌలీలు అదే గాజులు కొనడానికి వచ్చాం.
నీకు పాపిడి బింది, నీకు నెక్స్ట్ చీరలు అన్నీ కొంటాయి, నీకుంటే నీకు కొంటా నాకు నీకు బంగారు షాపుల్లో లైటింగ్ ఎంత అందంగా ఉంటుందంటే మెరిసిపోతారు వాళ్ళు ఏదైనా.
నీకేమో చీర చీర చీరలు ఉంటాయా? గోల్డ్ సెక్షన్ కాస్ట్ ఎక్కువ మాయా.
ఈడే చూడు కర్రోడు ఎలా మెరిసిపోతున్నాడో.
వజ్రం కావాలి. నువ్వు చూడు ఎంత బాగా మెరిసిపోతున్నావు.
నేను ఈ లైటింగ్ లేకపోయినా మెరిసిపోతాను.
నీకేమో గాజులు, నేను సేమ్ మాయా. ఎవరికి డబ్బులు ఊరికే రావు. జాగ్రత్త ఫ్రెండ్స్, డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ఇవి చూడండి, చిన్న చిన్న ఏనుగులు, ఆవులు, ఇదేమో నాగపాము, భలే ఉన్నాయి చిన్న చిన్న వెండి బొమ్మలు. ఏదో దేవుడు బొమ్మ.
మాయా నీకోటి నాకోటి
ఎంతో తెలుసా ఈ కాస్ట్లు?
ఎంత?
ఏ అయ్యో ఫోటో ఫ్రేమ్లు, సిల్వర్ సిల్వర్ ఫోటో ఫ్రేమ్లు ఫర్ సేల్, అమ్మడానికేనా? ఆంజనేయ స్వామి, లక్ష్మీదేవి, మరియమ్మ, అన్ని అన్ని ఫోటోలు వేసారు అనమాట.
హలో టైగర్.
గుడ్డోడు కళ్ళజోడొస్తుంది గుడ్డోడికి.
ఇది బాగాలేదు తెలుసా?
నువ్వే బాగాలేదు, దాంతో ఏం పని, నేను పెట్టుకుంటే బాగానే ఉంటుంది.
నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, పెట్టు పెట్టు. బాబు ఎవరమ్మా నువ్వు? హలో ఎవరు మీరు?
చాలా యాక్ట్ చేస్తున్నాను కాబట్టి నేను చిన్నోడికి వెండి బ్రే కడియం గిఫ్ట్ ఇస్తున్నాను. ఇదిగోరా చిన్నోడా,
ఇది నేను ఇచ్చింది, నేను ఇది నేను నేను ఇచ్చింది నిజంగా.
నువ్వేమి ఇవ్వలేదు.
ఇంకో ఇక్కడే ప్రామిస్ నీకు, నేను ఇక్కడే కొన్నాను మాయ.
నేను ఇప్పుడు నీకు కొన్నాను రా, చెల్లుకి చెల్లు.
చెల్లుకి చెల్లె నాకు నచ్చలేదు, ఇది వేరేది కావాలి.
నచ్చలేదా? ఇచ్చే అయితే వాళ్ళకి ఇచ్చే ఇచ్చి
ఇది ఎంత ఇస్తారంటే నేను రిటర్న్ ఇస్తే
ఏమో నాకేం తెలుసు. పట్టుకోరా బాబు, ఆడిదే ఆడిదే, నేనేం కొనలేదండి, ఆడిదే, ఆడే కొనుక్కున్నా.
ఇది నేను కొన్నాను కానీ మాయ
నువ్వే కొన్నావులేరా. మా వాడికి అప్పుడే సూప్ అరిగిపోయిందంట, అందుకనే టిఫిన్ చేద్దామని చెప్పేసి మధుస్ కేఫ్ వచ్చాం. చాలా అందంగా ఉంది బయట నుంచి చూడడానికి అయితే. ఎప్పుడైనా తిన్నావా?
చాలానే రాలేదు. కాస్ట్లు ఎక్కువ మాయా.
ఇక్కడే ఆదిత్య కాలేజ్ ఏదో ఉంది, దాని ఆపోజిట్లో ఉందన్నమాట. లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూద్దాం. ఇది హైదరాబాద్లో పెట్టినట్టు సెల్ఫ్ సర్వీస్, ఆర్డర్ here, ఇక్కడే ఆర్డర్ ఇచ్చేసుకోవచ్చు.
మా కాకినాడ కూడా డెవలప్ అయింది ఫ్రెండ్స్.
ఏంటి మిషన్ పెడితే డెవలప్ అయిపోయిందరా?
అంతే.
ఆల్రెడీ కాకినాడ డెవలప్పే, మళ్ళీ అయిపోవడం ఏంట్రా. ఇక్కడేమో కూర్చుని తినడానికి టేబుల్ పెట్టారు, అక్కడేమో ఏదో అరుగులా చేశారనమాట, అరుగు మీద కూర్చుని తినేలాగా. ఇక్కడేమో నుంచుని తినేయచ్చు. ఇంత పెద్ద ప్లేస్ ఉన్నా సరే సిట్టింగ్ కొంచెమే ఇచ్చినా చూడడానికి మాత్రం చాలా క్లాస్ ఉంది. పైన చూడండి బ్లాక్గా అలా సీలింగ్, స్టార్ సీలింగ్ అన్నీ వచ్చి. ఇక్కడ నేను టీ తాగాను అనమాట. టీ అప్పుడు నాకు చాలా బాగా నచ్చింది. వెనక మల్టీ క్యూజన్ రెస్టారెంట్ ఉంది వీళ్ళది. టిఫిన్లు గట్టిగానే ఉన్నాయి, హైదరాబాద్ రేట్లు ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు చేసాం ఇంకా నాకు కరెక్ట్గా నాలుగు నాలుగు ఐటెంలు టూ సిక్స్టీ అయిపోయింది అప్పుడే.
టూ సిక్స్టీ రూపీస్ అంతే. పొంగల్ డెబ్బై రూపాయలు, పూరి డెబ్బై రూపాయలు. నాకు పూరి చెప్తావా? ఆనియన్ పెసరట్టు అన్నీ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట.
పూరి ఒకటి చెప్పారు.
లైవ్ కిచెన్ కౌంటర్ అనమాట. ఇక్కడ చూడొచ్చు మనం మొత్తం మేకింగ్ ఇవన్నీ కూడా చాలా క్లాస్గా ఉంది. ఫస్ట్ పూరి వచ్చిందనమాట. సైజు పెద్ద సైజు ఏం కాదు.
నా తలకాయ ఎంత ఉంది? నా తలకాయ ఎంత ఉంది?
నీ తలకాయ ఇంకా పెద్దగా ఉందిరా. రెండు రకాల కూరలు వేసారు, ఒకటి మసాలాతో, ఒకటి నార్మల్ మనం ఎప్పుడు దొరికే పూరి. పూరి బాగుందిలే, ఇది పెచ్చులు పెచ్చులు ఏదో అప్పడంలా లేకుండా మెత్తగా ఉంది. పూరి కూరలు అలాగా పెట్టి, పూరి కూర బాగుంటే పూరి బాగున్నట్టే. ఇంకా బాగుందిరా చిన్నోడా, పూరి బాగుందిరా.
ఓకేనా? సరే బాయ్.
చాలా ఎక్కువ చేస్తున్నావు.
అంగో తినలే మాయా, పర్లేదులే. ఇంక ఇచ్చే నాకు కావాలి.
పర్లేదు బాగానే ఉంది, బాగుంది. కొంచెం ఆ మైదా అదే ఆట స్మెల్, పచ్చి స్మెల్ వస్తుంది ఏంటో. ఓకే బాగుంది బాగుంది. నెక్స్ట్ చిట్టి ఇడ్లీ, అందులో చట్నీ కూడా కావాలి, చట్నీ కూడా ఇచ్చారు. సాంబారు, చిన్న చిన్న బటన్ ఇడ్లీ అని ఉందన్నమాట అందులో. దీని కాస్ట్ డెబ్బై రూపాయలు అంట. చాలా వేసారు, చాలా ఇడ్లీలు వేసారు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఇంకా లోపల కూడా ఉన్నాయా? లోపల కూడా ఉన్నాయి. మొత్తానికి గట్టిగానే వచ్చిన ఇడ్లీలు అయితే. టేస్ట్ చూద్దాం. సాంబార్ ఇడ్లీ కాలిపోయిందిరా,
మనం తాగు త్రాగదు మనకు.
కాలిపోయింది.
ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగుంది. సాంబార్ బాగుంది, ఇడ్లీ కూడా బాగుంది.
కాలిపిందన్నా
కాలిపోయింది కానీ టేస్ట్ బాగుంది.
పూరి సూపర్ ఉంది ఫ్రెండ్స్.
సాంబార్ అదిరిపోయింది. నెక్స్ట్ మసాలా దోశ చెప్పాం. మధ్యలో వదిలేస్తారు మసాలా, నాకు అదే నచ్చదు. మొత్తం అట్టుకు రాసేస్తే మసాలా బాగుంటది. పెద్ద మసాలా ఎక్కువేమి వేయలే, తక్కువే ఉంది. ఏ కొబ్బరి పూరి కూర ఏం కాదు కదా ఇది, కాదులే పూరి కూర ఎందుకు చేస్తారు. వాళ్ళు తీసుకుని చట్నీ, రెండు కొబ్బరి చట్నీలు, ఒక టమాటా చట్నీ ఉంది. చట్నీ టేస్ట్తో చూద్దాం. బాగుంది చట్నీ, బాగుంది చట్నీ. మరి ఇదేం చట్నీయో ఇది కూడా టేస్ట్ చూద్దాం. మసాలా కూడా బాగుంది అనమాట. మసాలా పెట్టి ఈ చట్నీ కూడా టేస్ట్ చూద్దాం. రెండు ఒకటేనా? కాదులే. చట్నీలు బాగున్నాయి రా,
బాగున్నాయి ఫ్రెండ్స్.
చట్నీలు బాగున్నాయి, టేస్ట్ కూడా బాగుంది మసాలా దోశ. నాకు బాగా నచ్చింది ఏంటంటే కూలింగ్ వాటర్ ఇస్తున్నారు ఫ్రీగా ఇక్కడ, అది కూడా మినరల్ వాటర్.
నీకోసం తెచ్చాను, నేనే తెచ్చాను నీకు.
ఇడే తెచ్చాడు మినరల్ వాటర్. డబ్బులు పెట్టి మళ్ళీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పెట్టి బాటిల్ కొనుక్కోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ రవ్వ దోశ. నాకు రవ్వ దోశ ఒక చోట నచ్చుద్ది. ఇదిగోండి ఇలా క్రంచీ క్రంచీగా ఉంటేనే బాగుంటది రవ్వ దోశ. ఉల్లిపాయలు అవి కూడా కనిపిస్తున్నాయి. ఇలా ఇందులో కూడా మూడు చట్నీలు ఇచ్చారు. టేస్ట్ చూద్దాం. బాగుంది, పర్లేదు. రవ్వ దోశ కూడా బాగుంది, పర్లేదు కాదు బాగుంది. కొంచెం కరకరలాడుతుంది, క్రంచీ క్రంచీగా బాగుంది రవ్వ దోశ కూడా. ఈ టీ కాస్ట్ పదిహేను రూపాయలు. లాస్ట్ టైం బాగుంది, ఇక్కడ ఎలా ఇప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం.
నీలోఫర్లో
ఏంటంటున్నావు?
నీలోఫర్లో ఎంత? Two hundred.
One fifty.
బాగుంది. ఇది ఇలాచీ ఇలాచీ ఫ్లేవర్తో అప్పట్లాగే ఉంది, మొన్న తాగినలాగే ఉంది, బాగుంది. ఇప్పుడే ఇంటికి వచ్చామయ్యా. ఈ ఎండలకి పగలు బయటికి వెళ్ళే వీడియో అసలు చేయలేకపోతున్నాం, అందుకనే రాత్రులు స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయ. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎప్పుడైనా మన కాకినాడ వస్తే ఆ మధుస్ కేఫ్లో బాగుంది ఫుడ్, ట్రై చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.